చంటి పిల్లలు అంటే పాలు త్రాగే పిల్లలు సైతం స్తోత్రించే పిల్లలు ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ఆత్మీయ సంతానం. ఇప్పుడు ఉదాహరణకి అబ్బాయి ఉన్నాడు, ఒకసారి లేచి నిలబడిన ఆయన మొన్ననే బాప్తీసం పొందాడు అనుకోండి. ఇప్పుడు పరిపూర్ణుడైన బిడ్డ చంటి బిడ్డ. ఇప్పుడు బలమైన వాక్య ఆహారం ఇతనికి పెట్టాలా, లేకపోతే ఏదో పాల లాంటి ఆహారం పెట్టాలా? మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయంలో పౌలు గారు ఏమన్నాడు? మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే పౌలు గారు ఏమన్నాడో తొందరగా చూడు.
సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్టు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను.
అనియు
అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచి తిని గాని అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. మీరింకనూ శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కారా? మీలో
చాలు. పాలు త్రాగవలసిన వాడు పసిబిడ్డ అంటే చంటి బిడ్డ. అంటే ఎవరితో అంటున్నాడు? కొరింథీ సంఘంలో ఉన్న వ్యక్తులతో అంటున్నాడు. కొరింథీ సంఘంలో అందరూ చంటి పాపలా, పాలు తాగే పసిబిడ్డలా? ఒక్కొక్కడు నాకంటే పెద్దోళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళని ఏమంటున్నాడు? పాలు త్రాగే పసిపిల్లలు అంటున్నాడు. అంటే ఏ విషయంలో? శరీర విషయంలోనా, ఆత్మీయ జీవితం విషయంలోనా? ఎస్, ఆత్మీయ జీవితంలో పసిబిడ్డలుగా ఉన్న వాళ్ళకి నేను బైబిల్ లోపలికి వెళ్ళి ప్రసంగం చేస్తే పొర్రపాటును కూడా అర్థం కాదు, జుట్టు బీక్కుంటారు. శాలేమన్నా చెబితే అర్థమైద్దని తీసుకొచ్చావు, ఏందో ఏందేందో చెబుతున్నాడు, పుస్తకం అంతా తిప్పిస్తున్నాడు, మనకేం తెలుసుద్దే, నన్నేం తీసుకొచ్చి ఎడ కూర్చోబెట్టా, నా ప్రాణం పోతుంది, తలకాయ పడుతుంది, నాకేం అర్థం కావట్లేదు, నేను లేచిపోతా అంటుంటాడు. ఇప్పుడు పసిబిడ్డ మరి నేను లోతైన సందేశం చెబితే ఎక్కదు, నేను బిర్యానీ పెడితే వాడికి ఎక్కదు, పాలేదా పాల. ఆత్మీయ జీవితంలో పసిబిడ్డ సింపుల్గా అర్థమయ్యేటట్టు ఒక ఎగ్జాంపుల్ తీసుకొని, ఏదో కుండలో అన్నం అంతా కాకుండా ఏదో ఒక పిడికెడు అన్నం తీసుకుని, లేదా ఒక చే చేత్తో అంత అన్నం తీసుకుని దాన్ని మెత్తగా నలిపి చిన్న చిన్న ముద్దలు చేసి సింపుల్గా వాడు మింగేటట్టు పెట్టాలి. చంటి పిల్లలు అంటే ఆత్మీయంగా చంటి పిల్లలు. వాళ్ళకి ప్రార్థనా జీవితం తెలియకపోయినా, పరిశుద్ధ జీవితంలో పరిపూర్ణత చెందకపోయినా, అన్నిటి మీద అదుపు రాగల రాకపోయినా అప్పుడే కదా మరి లైన్లోకి వస్తున్నారు. ఇప్పుడే క్రొత్తగా క్రీస్తులో కళ్ళు తెరిచిన వాళ్ళు యేసు ప్రభు అంత పరిపూర్ణతలోకి ఎప్పుడొస్తారు? వెంటనే వస్తారా? టైం పట్టిద్ది. క్రమక్రమంగా క్రమక్రమంగా ఎదుగుతారు. ఇప్పుడే కళ్ళు తెరిచిన వాళ్ళు, క్రీస్తులో క్రొత్తగా కళ్ళు తెరిచిన వాళ్ళు చంటి బిడ్డలు. చెప్పండి, చంటి బిడ్డలు. అయితే వారు స్తుతించిన, వారు అపవాదిని ఎదిరించి స్తోత్రించిన వారి స్తుతుల మూలంగా కూడా దేవుడు భద్రతను ఏర్పాటు చేసి వాడి మీద పగ తీర్చుకునే ఛాన్స్ ఇస్తాడట.